ManamTv ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం బ్లాక్ లిప్స్ సమస్య గురించి మాట్లాడుకుంటాం. వయస్సుతో నిమిత్తం లేదు, అలాగే జెండర్తో సంబంధం లేకుండా చర్మం పైన పెదవులు నల్లగా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. అయితే గత ఒక దశాబ్దం క్రితం మనం చూసినప్పుడు కేవలం మగవారిలో ఈ లక్షణం అధికంగా కనిపిస్తూ ఉండేది. పెదవులు నల్లగా ఉండడము, కాస్త దురదగా ఉండడము, పగుళ్ళు ఏర్పడము, అన్హెల్దీగా ఉండడము లాంటి లక్షణాలు కనపడేవి. ఇప్పుడు మహిళల్లో, యువతుల్లో కూడా ఈ లక్షణాన్ని అధికంగా చూస్తుంటాం. గత కొంతకాలం క్రితం మనం చూస్తే ఎక్కువగా స్మోకింగ్ చేస్తున్నాం, అందుకే లిప్స్ నల్లగా అయ్యాయి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అదేంటి లేకుండా కూడా ఏర్పడుతున్నటువంటి కొన్ని కారణాలు తెలుసుకుందాం. ఈ లక్షణం రావడానికి ప్రధానంగా ఎండకు ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యేటువంటి వ్యక్తులకు కనపడుతుంది. అలాగే డీహైడ్రేషన్కి లోనవడం, అంటే శరీరానికి సరైనటువంటి నీటి శాతం అందకపోతే కూడా పెదవులు నల్లబడుతూ ఉంటాయి. అలాగే ట్యానింగ్ ప్రభావం మూలంగా అత్యంత ఎండ ఎక్కువగా ఉండేటువంటి సమయాల్లో, ముఖ్యంగా మధ్యాహ్నం నుంచి 11-12 గంటల నుంచి 2 గంటల మధ్య భాగంలో ఎండకు ఎక్కువగా ఎక్స్పోజ్ అయినా కూడా ఈ లక్షణం కనపడుతుంది. అలాగే మనం తీసుకున్నటువంటి పళ్ళ పదార్థాలులో వాటర్ కంటెంట్ తక్కువగా ఉండేటువంటి ఫ్రూట్స్ తీసుకున్నా కూడా పెదాలు నల్లగా మారిపోతుంటాయి. ముఖ్యంగా మస్క్ మెలన్ కానీ వాటర్ మెలన్ కానీ సరిగ్గా తీసుకోకపోవడం, మజ్జిగ సరిగ్గా తీసుకోకపోయేటువంటి వ్యక్తుల్లో పెదవులు నల్లగా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి కాకుండా ఇక ఫిజియలాజికల్గా మాట్లాడుకుంటే ఎక్కువగా మందులు వాడేటువంటి వ్యక్తులకు కూడా పెదవులు నల్లగా మారుతూ ఉంటాయి. ఇక లాస్ట్గా చెప్పాలంటే తమకు తాముగా ఎక్కువగా పెదాల్ని తడపడము, పెదాల్ని ప్రిక్ చేయడము, పెదాలను లాగడము, చర్మాన్ని లాగడము ఇలాంటి పని చేస్తూ ఉంటారు. అంటే ఇది ఎందుకు? ఉద్రేకం వల్ల, ఆందోళన వల్ల. పిల్లల్లో అయితే రేపు పొద్దున ఎగ్జామ్ ఉంది, ఒక స్టేజ్ ఫియర్ ఉంది, మీటింగ్లో మాట్లాడాలి, ఇలాంటి అంశాలకు. అలాగే ఉద్యోగస్తులు అయితే టాస్క్ కంప్లీట్ కాలేకపోతే ఉద్యోగరీత్యా టెన్షన్ మూలంగా ఈ యాంగ్జైటీకి గురైనప్పుడు కూడా పెదాల్ని తడపడము, అలాగే లాగడం, పై లేయర్ని లాగడం చేస్తూ ఉంటాం. దీనివల్ల కూడా పెదాలు, స్కిన్ అనేది బాగా డెస్ట్రాయ్ అయిపోవడము, అలాగే అది ఇచ్చింగ్కి గురవడము, పగుళ్లకు గురవడం లాంటి లక్షణాలు కనపడుతుంటాయి. సో ఈ లక్షణాలు ఇలా ఎక్కువ కాలంగా సఫర్ అవుతున్నాం అని మీకు తెలిస్తే కొన్ని హోమ్ రెమెడీస్ మనం ఈరోజు మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు మనం హోమ్ రెమెడీస్లో కొంతపాటి ఒక చిటికెడు పసుపు, టర్మరిక్ అండి, దాంతోపాటు ఒక 5-6 చెంచాల పాలు, అంటే ఒక పించ్ ఆఫ్ పసుపు తీసుకుని ఒక 4-5 చెంచాలు కనీసము పాలు అందులో కలిపి దాన్ని మిక్స్ చేసి ఒక 5-10 నిమిషాలు అలా ఉంచి పెదవులకు పట్టించాలి. ఇలా పట్టించి ఒక 15-20 నిమిషాల పాటు ఆగి ఒక మంచి ఒక క్లాత్తో దాన్ని వైప్ చేసేసి లిప్ బామ్ అప్లై చేసుకుంటే కొంతవరకు నిగారింపు వస్తుంది.
ఇక రెండవ కంప్లైంట్ ఏంటి అంటే, రెండవ సొల్యూషన్ ఏంటి అంటే, మనందరికీ తెలిసిందే కలబంద గుజ్జు, అలోవెరా జెల్ అంటాం దీన్ని. సో ఈ కలబంద గుజ్జు ఒకవేళ మీకు న్యాచురల్గా ఇంట్లో కలబంద ఉంటే ఆ మొక్కను తీసుకొని దాని పై లేయర్ని కొంచెం తొలగిస్తే ఆ గుజ్జు జిగటగా జెల్లాగా లభిస్తుంది. ఈ కలబంద గుజ్జును ఒక 2 చెంచాలు తీసుకొని ఒక దానికి 1:2 రేషియోలో అంటే 3 చెంచాల ఘీ కలపండి, నెయ్యి కలపండి. సో ఇలా 1:2 రేషియోలో కలబంద గుజ్జు, నెయ్యి కలిపి ఈ మిశ్రమాన్ని పెదవులకు పట్టించి ఒక అరగంట పాటు అలా ఉంచి లైట్గా అప్లై చేయండి. ఒక అరగంట పాటు అలా ఉంచి కొంచెం ఆరబెట్టిన తర్వాత ఒక క్లాత్తో నిదానంగా తొలగించేస్తే మనకు ఇలా కొంతకాలం చేస్తూ ఉంటే నిదానంగా ఈ ప్రాబ్లం తగ్గుతుంది. ఇక సమయం నాకు కలబంద గుజ్జు, నెయ్యి ఇవన్నీ కలిపేందుకు ఓపిక లేదు అనే వాళ్ళకు చివరి హోమ్ రెమెడీ ఏంటంటే, మనము ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉండేటువంటి షుగర్, పంచదార తీసుకోండి. ఆ పంచదార పౌడర్ లాగా చేసుకోండి. ఆ కొంత పంచదార పౌడర్ని కొద్దిగా తేనె 1:2 రేషియోలో, అంటే 1 రేషియోలో మనం పంచదార పొడి తీసుకున్నట్లయితే రెండవ మోతాదులో తేనె తీసుకోండి. ఈ మిశ్రమాన్ని పెదవులకు పట్టించండి. దీన్ని పట్టించి ఒక 15 నుంచి ఒక అరగంట పాటు, 15 నిమిషాల నుంచి అరగంట పాటు పట్టించి అలా వదిలేసేయండి. కొద్దిసేపు ఆరనివ్వండి. వీటి వల్ల మనకు ఆక్సిజనేషన్ ఎక్కువగా అవుతుంది, పెదవులకు ఆక్సిజన్ సప్లై బాగా పెరుగుతుంది. అలాగే వాటి యొక్క సహజ నిగారింపు పాడవకుండా చూస్తుంది, వాటికి రక్త సరఫరా మెరుగయ్యేలా చూస్తుంది. వాటిలో ఉండేటువంటి ఔషధ గుణాల మూలంగా, విటమిన్ ఈ కంటెంట్ మూలంగా పెదవులకు రక్త ప్రసరణ మెరుగవుతుంది. తద్వారా పెదవుల యొక్క సహజ నిగారింపు యథాస్థానానికి వస్తుంది. ఇక చివరగా మీరు చేసుకోగలిగింది ఏంటంటే, రాత్రి పడుకునే సమయంలో కొబ్బరి నూనె కాస్త పెదాలకు అప్లై చేసుకోండి. వీటి వల్ల ఈ 4 చిట్కాలు, ఈ 4 హోమ్ రెమెడీస్ వల్ల చాలా చక్కటి ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. కానీ కాస్త ఓపిక చేసుకోండి. ఒక 20 రోజుల నుంచి నెలన్నర పాటు, ఒక 45 రోజుల పాటు చేసి చూడండి, మంచి ఫలితాన్ని మీరు చూస్తుంటారు. అండ్ ఎలాంటి కాస్మెటిక్ సొల్యూషన్స్, ఎలాంటి కెమికల్స్ వాడకుండా, ఎలాంటి మందులు అక్కర్లేకుండా, ఇంటర్నల్ మెడికేషన్ కూడా అక్కర్లేకుండా సహజ నిగారింపు డార్క్ లిప్స్ నుంచి క్లియర్ లిప్స్ వరకు మనం చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు మంచి హోమ్ రెమెడీ. సో రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Manam TV. Thank you.